Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజైతే మనము వాకాయతో చట్నీ అండి, చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్దీ కూడా. మనకి సీజనల్ ఫ్రూట్స్ ఎలాగో ఇది కూడా అలాగే సీజన్లోనే దొరుకుతుంది అనమాట. ఈ 1 మంత్లో మనకి అవైలబుల్ ఉంటుంది, తర్వాత మనకు అవైలబుల్ ఉండదు. దీన్ని మనము ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్లోకి కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటో వేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు వాక్కాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. దీని లోపల గింజలు ఉంటాయండి, ఆ గింజల్ని రిమూవ్ చేసేసుకొని వేసేసుకోవాలి మనము. తర్వాత ఒక 50% మనకి మగ్గిన తర్వాత జీలకర్ర యాడ్ చేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే వీటిని మగ్గించుకోవాలి. దించుకునే ముందు మనము కరివేపాకు వేసి దించుకొని చల్లారిన తర్వాత రోట్లోకి వేసి మనము దీన్ని బాగా నీట్గా దంపుకున్నామంటే ఆ కరివేపాకు ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవరు చాలా చాలా రుచికరంగా ఉంటుందండి. చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మీ స్టైల్లో మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మా ప్రాంతంలో ఈ విధంగా అయితే వాక్కాయ చట్నీని చేసుకుంటారు. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 డేస్ నిల్వ ఉంటుందండి, లేదంటే మనకి 1 డే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనము దంచుకోవాలి. ఫస్ట్ మనము ఓన్లీ మెత్తగా అయ్యేలాగా దంచుకొని దీన్ని ఒక 50% దంచుకున్న తర్వాత దీంట్లోకి పల్లి పొడిని అయితే వేసుకోవాలండి. ఫస్టే పల్లి పొడి వేసినామంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. సో మనకి వేసిన పచ్చిమిర్చి, టమాటో, ఆనియను, వాక్కాయ కొంచెం గిజ్జిడైన తర్వాత మనం పల్లి పొడిని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా మనం ఫైనల్గా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని దంపుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే టేస్టీ టేస్టీగా ఇది పులగంలోకి చాలా బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి గనక వేసుకొని అన్నంలోకి తిన్నారంటే చాలా రుచికరమైనటువంటి వాక్కాయ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకవేళ పోపు పెట్టుకోవాలంటే పోపు కూడా వేసుకోవచ్చండి, కానీ అవసరమైతే ఏమి ఉండదు, మనం డైరెక్ట్ సర్వ్ చేసుకొని తినేసేయడమే అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.